కాశం.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 5 నిమిషాల 1 సెకండు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మోదుగుల గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదవ స్థానానికి 6 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 7వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత వారు రెడీగా ఉన్నారు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు 8వ జతగా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 57 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి 8వ నెంబర్ ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి.
ఆహా! 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల వెనుకంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమండి, సైడ్ ఫెన్సింగ్ ను చేతులతో నెట్టద్దండి. రేపు ఎల్లుండి ఇంకా 2 రోజులు పోటీలు నిర్వహించాలి. ఫినిషింగ్ నెట్టద్దు చేతులతో. సైడ్ ఫెన్సింగ్ ను రైతు సోదరులు నెట్టద్దండి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 8వ రౌండ్లో 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 7వ జతగా 8వ జత వారు బయలుదేరి రావాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. సమయం 5 నిమిషములు. సమయం 5 నిమిషములు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 54 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి. సమయం 4 నిమిషాలు. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి 8వ నెంబర్ ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సింహాచలం అరుణాచలం గిత్తలు బయలుదేరి రావాలి.
సమయం 3 నిమిషములు. అవకాశం దూరం ఉండాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 135 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 135 అడుగుల దూరాన్ని లాగితే 2 నిమిషాలు సమయం, 2 నిమిషాలు. ఈ రౌండ్లో 135 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. మరి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నవి. ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము. లైన్ పూర్తిగా టచ్ కావాలి. 30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ వెళ్ళాలి. అడిగప్పల నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద లాగిన దూరము 3357 అడుగుల 10 అంగుళాలు లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 3357 అడుగుల 10 అంగుళాలు లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.